హలో అందరికీ, ఇలాంటి వేస్ట్ డబ్బాలతో కొన్ని రీయూజ్ ఐటమ్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఈ ఆయిల్ క్యాన్ని తీసుకున్నాను. దీనికి ఉన్న స్టిక్కర్ని కట్ చేసి నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా మార్క్ అయితే గీసుకుంటున్నా. కట్ చేసుకోవడం కోసం ఇలా హాఫ్కి అయితే దీన్ని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత దీన్ని అయితే నీట్గా ఒక క్లాత్తో అయితే క్లీన్ చేసుకున్నానండి. ఎందుకు అంటే జిడ్డు ఉంటుంది కదా లోపల, అందుకోసం. పైన హ్యాండిల్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా కట్ చేసేస్తున్నాను. ఇలా రెండింటిని కట్ చేసేసి పెట్టుకున్నానండి. తర్వాత వీటికి ఉన్న ఎక్స్ట్రాస్ అలాంటివన్నీ కట్ చేసి నీట్గా రౌండ్గా షేప్లోకి వచ్చేలాగా చేసేసుకుంటున్నాను. కట్ చేశాక ఇవైతే ఇలా ఉన్నాయి. ఒకటి హైట్గా, ఒకటి కొంచెం హైట్ తక్కువగా వచ్చాయి. వీటికి వచ్చేసి మన ఇష్టం అండి, ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు, ఇలాగైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే పెయింట్ వేసుకుంటున్నాను. ఇలా రెండింటికి పెయింట్ వేసుకొని మొత్తం డ్రై అవ్వనిచ్చాను. అయిన తర్వాత దీనికి పైన బార్డర్ లాగా బ్లాక్ కలర్ని అయితే వేసుకుంటున్నా. ఇలా పైన బార్డర్ లాగా వేసుకున్న తర్వాత కూడా మొత్తం డ్రై అవ్వనివ్వాలి. అయిన తర్వాతే మనం యూస్ చేసుకోవాలండి. తర్వాత ఈ రెండింటిని ఒక చిన్న అట్టముక్క పైన ఇలా పెట్టేసి అంటించేస్తున్నాను. ఈ రెండింటికి మిడిల్లో కొంచెం గమ్ వేసి అంటించేస్తున్నా ఫస్ట్, తర్వాత కింద సైడ్ కూడా గమ్ వేసి అంటించేస్తున్నానండి. మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఇది ఒక మంచి ఆర్గనైజర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. మనకు కొంచెం హైట్గా వచ్చింది కదా, దాంట్లో అయితే ఇలా పెద్ద పెద్ద ఆయిల్స్, రోజ్ వాటర్స్ అలాంటివన్నీ పెట్టుకోవచ్చు. చిన్న దాంట్లో లిప్స్టిక్స్, ఐలైనర్స్ అలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, అలాగే ఆర్గనైజర్ లాగా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డబ్బానైతే తీసుకున్నానండి. దీనికైతే ఇలా మార్క్ గీసుకుంటున్నాను కట్ చేసుకోవడం కోసం. మార్క్ గీసుకున్న దగ్గరికి కట్ చేసుకొని కలర్స్ అన్నీ వేసుకొని కలర్స్ అన్నీ బాగా డ్రై అయిన తర్వాత ఇలా అయితే ఉందండి. దీన్ని మనం రెండు విధాలుగా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ విధంగా ఉంది కదా, దీనికి ఒక సైడు చిన్న హోల్ అయితే పెడుతున్నాను. ఇలా హోల్ పెట్టేసి దాంట్లో నుంచి ఒక థ్రెడ్ని అయితే ఎక్కిస్తున్నానండి. ఇలా ఒకదాన్ని ఎక్కించేసుకొని మనం టైట్గా ముడి వేసేసుకోవాలి. దీన్ని అయితే మనం వంట రూమ్లో మంచి డస్ట్బిన్ లాగా యూస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకున్నప్పుడు పడేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ముడి వేసుకున్నాం కదా, తర్వాత చివరిన కూడా ఇలా లావుగా ముడి వేసేస్తున్నానండి. తర్వాత ఇలా ర్యాక్కి మనం పెట్టేసుకున్నామంటే వెజిటేబుల్స్ అవి కట్ చేసుకునే దగ్గర మనం కట్ చేసుకున్న తర్వాత ఆ పీల్స్ అన్నీ ఇందులో వేసేసుకోవచ్చు. ఇలా ఒక మంచి డస్ట్బిన్ లాగా యూస్ చేసుకోవచ్చండి. దీన్నే ఇంకొక విధంగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇలా ఒక సైడ్ కట్టేసాం కదా, అలాగే 3 సైడ్స్ కూడా 3 థ్రెడ్స్ని ఎక్కిచ్చేస్తున్నాను ఇలా హోల్ పెట్టేసి. ఇలా అన్ని థ్రెడ్స్ ఎక్కించిన తర్వాత కింది సైడ్ కూడా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఈ నాలుగు వైపులా కట్టుకున్న తాడులన్నీ తీసుకొని ఈ విధంగా పట్టుకొని పైన అయితే ఒక చిన్న ముడిలాగా వేసేస్తున్నాను. దీని తర్వాత మనం ఒక మంచి పూల కుండీలాగా వాడుకోవచ్చండి. మనం ఇలాంటివి తయారు చేసేటప్పుడు కంటే మనం చెట్టు నాటిన తర్వాత కంటే మొత్తం మొలిచిన తర్వాత చెట్టు కొంచెం పెద్దదైన తర్వాత చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఇందులో మట్టి వేసేసి ఒక చిన్న మొలకనైతే నాటుతున్నా. ఈ చెట్టు అయితే ఈజీగా బ్రతికేస్తుందండి, అందుకే ఇదే ఇష్టం నాకు ఎక్కువ, ఇదే వాడుతూ ఉంటా, ఈ చెట్లని నాటుతూ ఉంటా అన్ని చిన్న చిన్న పాట్స్లో.
పూసిన తర్వాత ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఒక మంచి పూల కుండీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఇక్కడ హ్యాంగ్ చేసుకున్నాను నేను. పైన ఈ వేస్ట్ బాటిల్, ఈ సైడ్ ఉన్న బాటిల్స్ అవన్నీ ఇంతకుముందు చేశానండి. ఈ వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి చూడండి. ఆ మొక్క చూడండి, చిన్న బాటిల్లో నాట ఎంత పెద్దదైందో అలా అవుతుంది. పూస్తే ఫ్లవర్స్ చాలా బాగుంటుంది. చూడండి, అక్కడ హ్యాంగ్ చేసుకున్నా కదా, అవన్నీ ఎంత బాగున్నాయో. వేస్ట్గా పడేసే వాటిని ఇలా పాట్స్ లాగా రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద డబ్బాని తీసుకున్నాను. అలాగే చిన్న చిన్న బాటిల్స్ నా దగ్గర అయితే చాలా ఉన్నాయి. వీటన్నిటిని ఒక చోట పెట్టేసుకొని ఉన్నాను, ఎప్పుడైనా యూస్ చేద్దామని. వీటన్నిటిని తీసానండి బయటికి. ఇప్పుడు ఇదైతే చేసిన తర్వాత చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఈ డబ్బానైతే ఈ విధంగా పైన పార్ట్ మాత్రం కట్ చేసేసుకుంటున్నాను. అలాగే చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా ఒకే సైజులో అన్నిటినీ కట్ చేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ నా దగ్గర ఎన్ని బాటిల్స్ ఉంటే అవన్నీ కట్ చేసేసుకున్నానండి, నాకు కావాల్సినన్ని. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద ఆ డబ్బాని అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ పెద్ద డబ్బాని తీసుకొని 2 హోల్స్ అయితే పెట్టుకున్నాను పైన. అలాగే ఒక బాటిల్కి కూడా 2 హోల్స్ అయితే పెట్టుకున్నానండి. 2 హోల్స్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఒక కడ్డీని తీసుకొని బాటిల్ లోపల నుంచి హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్లో నుంచి ఆ కడ్డీని పెట్టేసి ఈ విధంగా దీనికి ఫిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కడ్డీతో చేయడం వల్ల మనకి అటు ఇటు కదలకోకుండా ఎంత వెయిట్నైనా పట్టుకోగలవు. కాబట్టి అన్నిటినీ కూడా ఇదే విధంగా చిన్న చిన్న కడ్డీలు కట్ చేసేసుకొని ఇలా కటింగ్ బ్లేడ్ యూస్ చేసి మొత్తం అన్నిటినీ ఈ పెద్ద డబ్బాకైతే ఫిక్స్ చేసుకుంటున్నాను. ఇలా చుట్టూతా రెండు రెండు హోల్స్ పెట్టుకొని కట్టేసుకుంటున్నానండి అన్నిటినీ ఈ విధంగా. కటింగ్ బ్లేడ్తో టైట్గా ప్రెస్ చేసామంటే నీట్గా ఫిక్స్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒక బాటిల్ని అయితే ఫిక్స్ చేసా కదా, అదే విధంగా అన్నిటినీ ఈ విధంగా ఫిక్స్ చేసేసుకున్నాను. ఊరికి జ్యూసులు తాగి ఈ బాటిల్స్ అన్నీ పడేసేదానికంటే ఈ విధంగా యూస్ చేసుకున్నామంటే ఇప్పుడు వర్షాకాలం కదా, ఏ మొక్కలు నాటినా కూడా ఈజీగా బతికేస్తాయి. అందుకోసం ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా. ఇలా అంతా కంప్లీట్ అయిన తర్వాత కింది సైడ్ కూడా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకున్నా. ఈ చిన్న బాటిల్స్కి పెట్టుకున్నా, పెద్ద డబ్బాకి పెట్టుకున్నా. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పెయింట్ అయితే వేసుకుంటా ఉన్నా. ఇదే ప్లెయిన్గా ఉంటే ఏం బాగుంటుంది అనేసి, అది ఆప్షనల్ అండి, మన ఇష్టం. ఇలా మొత్తం పెయింట్ అంతా వేసుకుని బాగా డ్రై అయిన తర్వాత ఇలా మట్టి అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను కొత్తిమీర వేద్దాం అనుకున్నా, అందుకోసం ధనియాలు వేస్తూ ఉన్నా. ఇదైతే చాలా ఈజీగా వస్తుంది, అందులో తొందరగా వస్తుంది, అందుకోసమని వేస్తూ ఉంటా నేను. ఇలా మొత్తం ధనియాలన్నీ వేసేసి పైన ఇంకా కొంచెం మట్టి వేశాను. నేను ఇవన్నీ మొక్కలు వచ్చిన తర్వాత కూడా నేను ఒక షార్ట్ రూపంలో అన్నీ పెట్టేస్తా చూడండి. ఒకసారి వస్తుంది కొత్తిమీర పోతుంది కదా, తర్వాత మళ్ళీ మొక్కలు నాటుకోవచ్చు మనం ఏమైనా కావాలనుకుంటే. తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఇలా గోడ పైన పెట్టేసుకున్నానండి. దీంట్లో మొత్తం కొంచెం కొంచెం వాటర్ అయితే పోస్తా ఉన్నా. ఇంతకుముందు కూడా డబ్బాలలో నాటానండి నేను కొత్తిమీర, పాలకూర, మళ్ళీ వచ్చేసి అరటి మాడాకు అవన్నీ. ఇది చూడండి, ఇది ఒక రకం, ఇక్కడ దీంట్లోనే నాటాను ఇంతకుముందు, అదే మొలిచింది ఈసారి వర్షం పడినప్పుడు. ఇట్లా వస్తుంది అనమాట. ఇది ప్లెయిన్గా ఉంది కదా, నాకు ఇట్లా కలర్ లాగా ఉంటే బాగుంటుందని దీనికి పెయింట్ వేసుకున్నా, అది ప్లెయినే ఉంచుకున్నా ఇంతకుముందు. తర్వాత వచ్చేసి కట్టెల బ్యాగ్కి కర్రలు వస్తాయి కదా పైన, ఇవండి కట్టెల బ్యాగులు అయితే పోతూ ఉంటాయి కదా కొన్ని రోజులు వాడిన తర్వాత, ఆ కర్రలన్నీ ఇవి ఇలా పెట్టేసుకున్నాను.
వీటన్నిటిని ఇలా పెట్టేసుకొని కొంచెం గమ్ వేసేసుకుంటున్నా. ఇలా వేసిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా చిన్న అట్ట ముక్కను పెట్టి గమ్ పెట్టేశానండి. ఎందుకు అంటే ఇవి ఊడిపోకోకుండా స్టాండర్డ్గా ఉంటాయి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసెస్ కట్ చేసేస్తున్నాను. అలాగే హ్యాంగ్ చేసుకోవడానికి చిన్న థ్రెడ్ని కూడా అంటించేసానండి పైన. తర్వాత వచ్చేసి దీనికి పైన వచ్చేసి గోల్డ్ కలర్లో welcome అని రాసేస్తున్నాను. రాయడం అయిపోయిన తర్వాత ఈ పక్కన అయితే చిన్న స్టిక్కర్ని అంటిస్తున్నా రోస్ని. తర్వాత ఉలన్ థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని ఈ విధంగా ఇట్లా కింది సైడ్ మొత్తం అంటించేస్తున్నానండి. తర్వాత కలర్ పేపర్స్ని హార్ట్ సింబల్లో కట్ చేసుకున్నానండి, చిన్న చిన్న వాటిలాగా కట్ చేసుకుని ఈ థ్రెడ్స్కి అంతా ఈ విధంగా అంటించేస్తున్నా. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది. దీన్ని అయితే ఎక్కడైనా ఎంట్రన్స్ దగ్గర కానీ లేకపోతే హాల్లో అలా కానీ వాల్కి హ్యాంగ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇలా వేస్ట్గా పనికిరాని వాటితో అయితే ఇలా మంచిగా రీయూస్ చేసుకోవచ్చండి. మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.